సో ప్రతి బోనాలకు కూడా మీ సొంత ఖర్చులతోటి ఇక్కడ కార్యక్రమాలు చేస్తున్నారు.
అవునండి.
మరి బోనాలు అన్నప్పుడు చాలా మంది భక్తులు కూడా వారి కానుకల విధంగా ఇక్కడ వేసి వెళ్తూ ఉంటారు. మరి ఈ ప్రతి ఏటా వచ్చి ఈ పైసలు ఎవరు తీసుకుంటారు?
మీరు ఇప్పటికీ జూమ్ చేసి తీసుకోవచ్చండి. అక్కడ ఆ జూమ్ చేస్తే కెమెరా మీరు ఒకసారి జూమ్ చేయండి, అంటే చిన్నగా ఉంది, ఆ డోర్ దగ్గర చేయండి, ఇదే ఉంది అండి. మీరు చూడొచ్చు, ఇదే ఉండి ఉంది. ఇప్పటికి చాలా ఏళ్ళ నుంచి అదే ఉందండి. ఆ చిన్న ఉండి మాత్రమే మేము పెడతాం, అంతకు మించింది మాత్రం మేము ఏమీ పెట్టము. అందులో వచ్చిన డబ్బులు కానివ్వండి, ఏదైనా కానీ మేము మాత్రం అమ్మవారికి తప్ప కానీ మేము వేరే దానికి మేము వాడే అంత ఆస్కారం మాత్రం లేదు. మేము ఆ సొంతంగా మేము ఈ టెంపుల్కి మేము ఏం చేయాలో మేము చేసుకుంటాం. మా మెంబర్స్ వీళ్ళందరూ కూడా మా సహకారం చేస్తారు. అంతకు మించింది మాత్రం మేము ఇంటింటా వెళ్ళి కలెక్షన్లు కానీ చందాలు కానీ మాత్రం మేము వసూలు మాత్రం మేము చేయలేదు, ఇంతవరకు చేయదలుచుకోలేదు, చెయ్యము కూడా. ఇంకా
సో ఈ కానుకలన్నీ ఎవరు తీసుకుంటారు మరి?
ఈ కానుకలు అనేది టెంపుల్లోనే ఉంటుంది కాబట్టి నలుగురు, అది కూడా ఎలా అంటే ఇప్పుడు వీళ్ళు వచ్చారంటే వీళ్ళ చేత తీపిస్తాం, లేదా అక్కుందా ఎవరన్నా ఉంటే వాళ్ళ చేత తీపిచ్చి అప్పటిదప్పుడే మేము ఏదున్నా కానీ కౌంటింగ్ చేయడం, పూజ సామాన్లు తీసుకురావడం అది వస్తుంది. ఇప్పుడు అక్కడ చిన్నగా ఉందని మాత్రం మీరు కూడా ఇప్పుడే చూస్తున్నట్టున్నారు, ఇంతకు ముందు కూడా మీకు కనిపించలేదు.
అవును.
సో అది ఎందుకు అంత చిన్నగా ఉంది, చాలా మటుకు ఎక్కువ శాతం అక్కడ ఉందని తెలియదు. మేము కూడా ఎక్కువగా కూడా దాన్ని ఆశించము, ఉండి పైన మేము జాస పెట్టుకోం. మేము ఏదున్నా కానీ అమ్మవారు భక్తులు వచ్చారా, వాళ్ళు మంచిగా అయ్యారా, ఇది మాత్రమే మేము చూస్తాం. వచ్చారా, వాళ్ళు కడుపు నిండా భోజనం చేసుకున్నా, మాతో అయ్యింది మేము ఏం పెట్టాలో అది మాత్రం మేము మర్యాదపూర్వకంగా పెడతామండి.
సో ఈ గుడి కూలగొట్టాలి, ఈ గుడికి అడ్డుపడే వ్యక్తి ఎవరు అసలు? ఎవరు వాళ్ళు?
ఇప్పుడు ఆయన పేరు మాత్రం నేను ఈ యొక్క విషయం చెప్తే మాత్రం ఇప్పటికీ మన హిందూ సమాజంలో మాత్రం మన హిందూ సాంప్రదాయపరంగా ఎవరికన్నా కానీ ఈ యొక్క మాట హిందువే అండి, ఈ యొక్క మాట వింటేనే చాలు వాళ్లకు రోమాల నుంచి అంతంత కోపం అనేది మాత్రం వాళ్ళకు వచ్చేస్తుంది.
హిందువేనా?
ఎందుకంటే ఒక హిందూ మనిషి ఉండి, ఇది కూడా ఒక చిన్న విషయమేనండి. 15th August రోజు ఇక్కడ టెంపుల్లో కాలనీ వాళ్ళు మీటింగ్ పెట్టారు. ప్రతి సంవత్సరం పెట్టుకున్నట్టు వాళ్ళు 15th August 26 జనవరి పెట్టుకుంటారు. అలాగే 15th August రోజు పెట్టుకున్నప్పుడు మా వాళ్ళందరూ వచ్చారు. వచ్చి మేము అక్కడే ఉన్నాము, ఉండి వాళ్ళ మీటింగ్ జరుగుతుంది, మా పనులు మేము చేసుకొని మేము ఉన్నాము. అప్పటికి పిల్లవాళ్ళందరూ ఇట్లా ఇక్కడ ఒక స్టోర్ రూమ్ ఉందన్నమాట. వాళ్ళు అది స్టార్టింగ్ కట్టేటప్పుడు కూడా టెంపుల్కి యూజ్ అవుతుంది, సొసైటీకి యూజ్ చేసుకోవచ్చు అని అంటే సర్లే రెండింటికి కదా అనేసి మేము అనుకున్నాం 5 years back. సరే అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారంటే, ఇలా ఇప్పుడు మేము మొన్న ఏం చేసాం, వాళ్ళని అడిగాం, లేదండి ఇలా సామాన్లు మేము ప్రతిసారి ఇంటికి తీసుకెళ్ళి రావాలి, మీరు చూసే ఉంటారు కుర్చీలైనా ఏదైనా ఇంటి నుంచి తీసుకురావాలి, మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళాలి. సో అలాంటిది మేము ఊరికే తీసుకెళ్ళాలన్నా కానీ వచ్చిన వాళ్ళు కూడా ఇబ్బంది, పిల్లలు మేము ఇబ్బంది పెట్టలేం కదా అన్నట్టు మేము అలా అని చెప్పి ఆ ఉద్దేశం కొద్దీ వాళ్ళని అడిగాం, మంచి మాట కొద్దీ అడిగామండి. ఇలా మన ఇద్దరం ఒక పక్కన పెట్టుకుంటే అయిపోద్ది అని అంటే ఆయన ఏమన్నాడంటే, లేదు నేను ఇవ్వను అన్నాడండి.
సో నేనేమన్నాను, మేము టెంపుల్ వస్తువులు పెట్టుకోవడానికి అడిగాం కానీ మా ఇంట్లో నుంచి సామాన్లు కానీ నా గురించి అయితే నేను అడగట్లేదు కదండి అని చాలా నేను వినయంగా అడిగాను. అడిగినా కానీ ఆయన మాత్రం ఆయన సమాధానం ఎలా ఉండదు, అసలు మంచిగా లేదండి, నేను ఇవ్వను అన్నాడు. నేనంటే ఎందుకు ఇవ్వరండి, మీరు గుడిల ప్రాంగణం ఇది, గుడి స్థలంలో మీరు కట్టుకున్నారు, అప్పుడు మంచి మాట కొద్ది కట్టుకొని ఇప్పుడు మాత్రం మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, అలాంటప్పుడు అది ఎందుకు ఇక్కడ ఉండాలి, గుడి ప్రాంగణంలో మాత్రం నువ్వు కట్టినప్పుడు అది అమ్మవారికే ఉంటుంది కానీ మీరు వాడుకోండి మనము వాడుకుంటాను అంత మంచిగా సర్దుకోవడానికి మాట్లాడితే ఆయన ఇవ్వకుండా ఆయన మాత్రం ఇంకా నా పైన ఆగాచానికి ఆ పైన మాత్రం మాట్లాడి నన్ను కోపంగా మాట్లాడేటట్టు మాత్రం ఆయన వచ్చాడండి. సో ఆ మాటలు నేను అలాంటప్పుడు ఇది మాత్రం ఇక్కడ ఉండదు, నేను కూలగొట్టేస్తాను ఈ మాట నేను అప్పుడు అన్నాను, ఇప్పుడు అదే మాట అంటున్నానండి. గుడికి మాత్రం అది మాత్రం ఏ వస్తువు అక్కడ పెట్టడానికి పనికి రానప్పుడు మాత్రం అది ఎందుకు ఇక్కడ ఉండాలి, నేను కూలగొట్టేస్తానంటే ఆయన వెంటనే ఏమన్నాడంటే నేను గుడి కూలబెడతానన్నాడు. గుడి కూలబెడతా అంటే మా వాళ్ళందరూ ఏం చేశారంటే, నువ్వు ఆ మాట ఎలా అంటావు, నేను అప్పటికే అంటున్నాను, అక్కడ అందరూ వాళ్ళ కమిటీ వాళ్ళు కూడా అందరూ ఉన్నారు, వాళ్ళు ఉన్నప్పుడు కూడా నేను అన్నానండి, ఇదిగో నేను మీకు వయసులో చిన్నపిల్లోడిని, నన్ను 10 మాటలు అండి కావాలంటే ఒక దెబ్బ కూడా కొట్టేసేయండి, ఆ దెబ్బ ఆ మాట ఎటో వెళ్ళిపోద్ది, మీరు అనవసరంగా ఈ గుడి కూలగొడతా అన్న మాట మాత్రం మీరు పెద్దగా చేసుకున్నారు అని చెప్పి మేము చెప్పే వరకు మా వాళ్ళందరూ వచ్చి మీరు ఎందుకు ఇలా అన్నారు అనేసి వీళ్ళందరూ మాట్లాడే వరకు ఆ కమిటీ వాళ్ళు కూడా అన్నారు, లేదండి ఆయనదే తప్పు ఉందండి, ఆ మాట అనడం బాగా పొరపాటు, మీరు ఒక 2 రోజులు టైం ఇవ్వండి మేము మాట్లాడిస్తాం. 15th August జరిగింది. ఇప్పటి వరకు కూడా మాకు ఆ తాళం చెవి కానీ వాళ్ళు వచ్చి ఎదురుగా నిలబడి మాట్లాడింది మాత్రం లేదు. నెక్స్ట్ డే అనేది మాకు 2 డేస్ తర్వాత మా వాళ్ళందరూ లేడీస్ అందరూ కలిసి వచ్చి, ఏంటి స్వామి పెద్దవాళ్ళు మా పెద్దనాన్న వాళ్ళు వీళ్ళందరూ వచ్చారు, మా బాబాయ్ వాళ్ళందరూ వచ్చి అడిగారు అనమాట, ఏంటి ఇలా ఉంది అని, స్వామి మీరు చెప్పట్లేదు ఇంత పెద్ద ఇష్యూ అయిందంట, ఆయన ఇలా ఇలా అంటాడు గుడి కూలగొడతానని. ఆ మాట ఇప్పుడు మనం ఈ ప్రెస్లో కానీ ఈ మీటింగ్లో కానీ ఎక్కడన్నా ఒక్క వాట్సాప్లో స్టేటస్ పెట్టినా కానీ ఇది ఎక్కడికో వెళ్ళిపోద్దండి. మేము ఇంత పెద్ద ఇష్యూ కావద్దు, రేపు ఆయన ఇదే కాలనీలో ఉండాలి, నేను ఇదే కాలనీ ఉండాలి, రేపు ఎదురు బెదురు అయినప్పుడు ముఖం చూసుకోవాలన్నట్టు మేము మా పెద్దవాళ్ళు కూడా అంతగా చెప్పలేదు. ఎందుకంటే చెప్తే ఇంకా పెద్దగా అవుతుందని మాత్రం మేము చెప్పకుండా ఏదో మా వరకే మేము మాట్లాడదామని మంచిగా ఆయనకు వినయంగా ఫోన్ చేసి మీరు రండి మాట్లాడదాము అని అంటే, లేదు నేను 10 గంటలకు వస్తానన్నాడు. తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తే మీరు మళ్ళీ వేరే డేట్ ఇవ్వండి, వేరే డేట్లో వచ్చి మాట్లాడతా, ఏం మాట్లాడేది మీ స్వామికి ఫోన్లో మాట్లాడమని చెప్పండి అంటే, ఇప్పుడు ఫోన్లో మాట్లాడతామండి. ఒక మాట ఏదన్నా కానీ నాదన్నా పొరపాటు జరగచ్చు, ఆయనదన్నా కానీ కోపంలో ఏదో పొరపాటు జరిగిపోవచ్చు, అది ఇంకా పెద్దగా అవుతుంది. ఎందుకు వీళ్ళందరూ ఉన్నారు కానీ నాకన్నా పెద్దవాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరూ మాట్లాడతారని చెప్పి ఇప్పుడు నా తప్పున్నా కానీ నా ఎదురు బెదురే అయిపోతుందండి. ఇప్పుడు మనం ఫోన్లో మాట్లాడితే ఇంకా సాగుతా పోతుందని చెప్పి మంచి మాట కొద్ది పిలిచినా రాలేదు. అప్పటికి మా వాళ్ళు నాకు తెలియకుండా మళ్ళీ ఫోన్ చేసి, అన్న సాయంకాలం వరకన్నా రండి అన్న, రక్షాబంధం అండి ఇంకా ఆ రోజు మేము రాఖీ కూడా కట్టుకోలేదు. మేము ఎక్కడ వాళ్ళు అక్కడ అందరు మా సిస్టర్ వాళ్ళందరూ వచ్చి ఇలాగే కూర్చున్నారు. గుడిలో ఉన్న వాళ్ళందరూ కూడా అలాగే వచ్చి వాళ్ళకు మార్నింగ్ 8 o'clock వస్తే 2 o'clock వరకు వాళ్ళకు బ్రేక్ఫాస్ట్ లేదండి.